జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్యాణ కార్యక్రమానికి విచ్చేసిన మారుమూల ప్రాంతాల నుంచి, కోట పరిసర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి అంబేద్కర్ వారసులందరికీ జై భీమ్. ప్రపంచ మేధావి భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నిర్యాణ దినం అని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం. ఇది అరవై తొమ్మిది.
ఐక్యవేదిక ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా నిర్వహిస్తూ నివాళులు అర్పించడం జరిగింది. తన కోసం బతికేవాడు మనిషి, తన కోసం కాకుండా ఇతరుల కోసం బతికేవాడు మహనీయుడు. మనిషి బతికుండగానే జీవిస్తాడు, మహనీయుడు మాత్రం ప్రపంచ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాడు. అటువంటి చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆలోచనలో మార్పు వస్తేనే జీవితంలో మార్పు వస్తుంది. మందలో ఒకటిలా కాదు, వందలో ఒకటిలాగా ఉండాలి. జననం సాధారణమైనదే కావచ్చు, కానీ మరణం మాత్రం చరిత్ర సృష్టించేదై ఉండాలి అని అంటారు. అటువంటి ఈ భారతదేశంలో ఒక చరిత్రను సృష్టించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఒక ఆఫ్రికన్ సామెత, సింహాల నుండి చరిత్రకారుడు పుట్టుకొచ్చేంత వరకు వేటగాడు చెప్పిందే చరిత్ర అని అంటారు. అట్లా ఈ దేశంలో వేల సంవత్సరాలుగా వెలివేతల్ని, అవమానాల్ని, అణిచివేతల్ని, దుర్భరమైన పరిస్థితుల్ని అనుభవించినటువంటి సామాజిక ఆ వర్గ ప్రజలకి ఒక విముక్తి కలిగించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోరాటం మాత్రమే. ఈ విశ్వం ఉన్నంత వరకు అంబేద్కర్ చెక్కు చెదరని సంతకం అని తెలియజేస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితితో మొదలై ఈరోజు బహుజన ఐక్య వేదికతో ప్రజల్లోకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరినీ ఏకం చేసి రాజ్యాధికారం వైపు పయనిస్తున్నాం. మనకు కోటలో ఎప్పటి నుంచో మనం కళ్ళగంటున్నాం, మనకు ఒక వేదిక కావాలా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవనం. ఈ భవనాన్ని కోసం గత ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తూ ఉన్నాం. నాయకులు, ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, ఎమ్మెల్యేలు మారుతూ ఉన్నారు, కానీ అంబేద్కర్ భవనాన్ని మాత్రం మనం నిర్మించుకోలేకపోతున్నాం. అంబేద్కర్ భవనం మనం కానీ నిర్మించుకోగలిగితే ఈ ప్రాంతంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఒక వివాహ వేదిక కూడా అవుతుంది. మనం ఆ రోజు కూడా మనం మన ఆర్డీఓ కిరణ్ కుమార్ సార్ ఉన్నప్పుడు మన ఎస్సీ హాస్టల్ స్థలాన్ని అంబేద్కర్ భవనాన్ని కేటాయించడం జరిగింది. కింద బౌద్ధ విహార కళ్యాణ మండపాన్ని, పైన అంబేద్కర్ జూబ్లీ హిల్స్ని మనం జూబ్లీ హాల్ని మనం సిద్ధం చేసుకోవాలని చెప్పి ప్రతిపాదన సిద్ధం చేశాం. కానీ దురదృష్టశాతం ఏంటంటే ఆ ఎస్సీ బిల్డింగ్లో ఆ రోజు ఎమ్మెల్సీ కళ్యాణ్ గారు, ఆర్డీఓ వీళ్ళిద్దరు కూడా ఆ రోజు ప్రపోజల్ పంపించడం జరిగింది. పంపిస్తే ఈ రోజు కలెక్టర్ గారు ఏంటంటే ఆ ఎస్సీ హాస్టల్ స్థలంలో కొత్తగా మేము హాస్టల్ని మంజూరు చేశాము, వేరే చోట మనకు మీకు ఇస్తామని చెప్పేసి మొన్న జరిగిన మానిటరింగ్ కమిటీ.
అదేవిధంగా బహుజన ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ వర్ధంతి కార్యక్రమానికి వందలాది మంది అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున జైభీములు తెలియజేస్తా ఉన్నాం. మొన్న ఇరవై మూడు జరిగినటువంటి రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా ఒక సభని మనం నిర్వహించుకున్నాము. అది రాష్ట్ర స్థాయే కాదు, దేశ స్థాయిలో కూడా ఈరోజు బ్రహ్మాండంగా కోట కేంద్రంలో మనం ఏర్పాటు చేసినటువంటి మన రాష్ట్ర అధ్యక్షుడు మీజూరు మాధవ్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈరోజు ఆ కార్యక్రమం గురించి చర్చించుకుంటా ఉన్నారు. దానికి కూడా జేబీఎంఎల్ సార్. అదేవిధంగా తీర్పు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి తీర్పు వచ్చిన తర్వాత వర్గీకరణకు వ్యతిరేకంగా ఇక్కడే పునాది పడి ఇక్కడే నాంది మనం మన ఆధ్వర్యంలో మన రాష్ట్ర అధ్యక్షుడు మీజూరు మాధవ్ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేశాం. ఈ రోజు ఈ వర్ధంతి కార్యక్రమం ప్రపంచ మేధావి, భారతరత్న దళిత జాతుల వైతాళికుడు, ఈ దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి దార్శనికుడు, వెలువాడలో వెలిగినింపినటువంటి దోతారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఈ రోజు వర్ధంతి అంటే చనిపోయిన రోజుని ఈ రోజు మనమే కాదు, ఆఫ్రికన్ దేశాలు, పశ్చిమ దేశాలు, అదేవిధంగా తూర్పు దేశాల్లో కూడా Australia, Japan, China, Germany, Britain, Canada, America అనేక దేశాల్లో కూడా ఈ వర్ధంతి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.